ఆయన నామమును బట్టి ప్రార్థన చేసిన వారిలో సమూయేలు ఉన్నాడంట. అంటే సమూయేలు కూడా లేఖనాలను బట్టి మనం పరిశీలన చేస్తే మొదట ఆలోచించండి, ఈయన ప్రార్థనా పరుడంట. ఎవరు? సమూయేలు. బాల్యము నుండి యవన కాలము అంటే ఈ కాలములో ఈ సమూయేలు ఏం చేసేవాడంటే ఎక్కువగా ప్రార్థన చేసే వ్యక్తి. ప్రార్థన చేసే సమూయేలుకు దేవుడు ఎలాంటి అవకాశాలు ఇచ్చాడు అని మనం బైబిల్ని బట్టి పరిశీలన చేస్తే, ఈ సమూయేలుకు ఏమండి న్యాయాధిపతిగా నియమించాడు దేవుడు. ఎవరిని? సమూయేలుని మొట్టమొదట న్యాయాధిపతిగా నియమించాడు. తర్వాత రెండవది ఏమిటి అని అంటే ఏమండి, దీర్ఘదర్శి, భవిష్యత్తుని చూపించేసేవాడు. అంటే రేపు ఏమి సంభవిస్తుందో, లేక నీ ఏదైనా గాడిదలు కానీ గేదెలు కానీ తప్పిపోయి అంటే నీకు దొరకకపోతే ఎక్కడ ఉన్నాయో ఇక్కడ నుండి చెప్పేసేవాడు. రెండు. మూడవది ఏమి చెప్పాడు? యాజకత్వం. అంటే దేవాలయములో కూడా పని చేయటానికి నియమించబడ్డాడు. అంటే సమూయేలులో మొట్టమొదట కలిగి ఉన్న గుణం ఏంటంటే ప్రార్థనాపరుడండి. ప్రియులారా, ఈ సమూయేలు కూడా ఏమీ కళాశాలలో చదివినట్లేదండి, టీచర్ల దగ్గర అక్షరాలు నేర్చుకున్నట్లుగా లేదండి. ఎందుకంటే ఐదు సంవత్సరాల వయసప్పుడు వారి తల్లి హన్నా గారు ఆలయములో వదిలేసింది. ఆలయములో వదిలేసిన నాటి నుండి ఆయన ఏం చేసేవాడు అంటే ప్రార్థనే చేసేవాడు. ప్రభుతో డైరెక్ట్గా మాట్లాడేవాడు. ప్రభు ఏది చెప్తే అది గ్రహించేవాడు. ప్రార్థనకి దేవుడు కూడా స్పందించేవాడు. ప్రార్థన జీవితాన్ని ఎక్కువగా గడిపేవాడు సమూయేలు. దేవుని బిడ్డలారా, గమనిస్తున్నామా? మనం కూడా ఆలోచించాలి. అంటే విశ్వాసి.